ఈ కూలీలకు డబ్బులు కట్టిన తర్వాత ఏదైనా ఇబ్బంది పెట్టి మందులు కొట్ల వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే మేము మందు చచ్చిపోయే పరిస్థితే. కానీ మేము వేరే మాకు ఛాన్స్ లేదు, మాకు కోట్ల బిజినెస్లు కావు, ఇవి ఏమీ లేదు సార్ మా చేతిలో.
ఉమ్.
మేము ఎంతసేపటికి ఈ భూమిని నమ్ముకొని బతుకుతున్నాం. ఈ భూమి మీద ఆధారపడి ఎకరానికి ఇరవయో పది ఈ
అవును సార్, ఇదే సార్ ఇప్పుడు బాధ మాకు. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా దారుణంగా ఉంది. రేటు కూడా లేదు, మందుల కొట్లో మందుల పెట్టుబడి ఎక్కువైపోయింది. ఈ రేటు అనుకూలంగా లేదు. మేము చాలా అప్పుల పాలైపోయి బాధపడుతున్నాం సార్. చాలా ఇదిగా ఉందండి ఈ సంవత్సరం.
ఓకే అండి.
బాధ లేదు సార్, ఇదే గిట్టుబాటు ధర రావాలా.
ఉమ్.
రైతులు లేకపోతే ఆత్మహత్యలు తప్ప రెండోది లేదు.
ఆ.
కనీసం ఇరవై వేల మద్దతు ధర ఇవ్వాలి సార్. ఇరవై వేలు ఇరవై వేలు మద్దతు ధర ఇస్తేనే గిట్టుబాటు ధర ఏమైనా రైతులు నిలబడతారు, లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవటం తప్ప ఏమీ లేదు.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు పన్నెండు వేలు పదకొండు వేలు కూడా దళారులు వస్తున్నారు. పన్నెండు వేలకి ఇస్తావా పదకొండు వేలకి ఇస్తావా అంటున్నారు.
ఆ.
ఏం చేయాలో అర్థం కాలేదు సార్. ఎకరానికి రెండు లక్షల రూపాయలు పెట్టుబడి దాకా అయింది.
కౌలు తీసుకొని చేస్తున్నారు మీరు.
కౌలేనండి, మా సొంతది కాదు.
ఆ, కౌలు కట్టాలి. ఈ-
పెట్టుబడి కౌలుకే ఒక ఎకరానికి యాభై వేలు అండి. రెండు ఎకరాల మీద లక్ష రూపాయలు కౌలు.
ఉమ్.
ఎకరానికి వచ్చేసి లక్షన్నర పె- పెట్టుబడి అయింది. మూడు లక్షల రూపాయలు పెట్టుబడి అయింది.
ఉమ్.
మద్దతు ధర లేదు. కూలీలకే అయినాయి సార్ లక్ష రూపాయల దాకా.
ఆ.
మందులు ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు.
మరి ఎలా మీ పరిస్థితి ఏంటి?
ఏం లేదు సార్, ఇక మద్దతు ధరకు అయిపోతే ఏదన్నా గుడ్డుగా కూర్చోవడం, ఆలుగా చేలో తెచ్చుకోవడం.
ఆ.
అది
గత జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉందండి అప్పుడు మీకు?
బాగుందండి. మా ధర బాగుంది. మద్దతు ఇరవై వేలు ఇరవై రెండు వేలు అలా అమ్మిందండి.
ఆ.
మిర్చి వచ్చేసి కింటాకు వచ్చేసి ఇరవై ఇరవై రెండు వేలు దాకా.
ఎలా ఉందంటున్నారు రేటు?
రేటు పదివేలు అంటున్నారండి, పన్నెండు వేలు అంటున్నారు, ఎనిమిది వేలు అంటున్నారు.
ఆ.
అసలు ఒక్క నికరం లేదు.
ఆ.
దానికి అడగడానికి వచ్చిన కూడా సరే సగానికి అడుగుతున్నారు. ఏం చెప్పక ఏం చేయక మా రైతుల పరిస్థితి ఏరే ఆందోళనగా ఉంది. మరి
ఆ. గతంలో ఎంత అమ్మారు?
గతంలో ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు పై మాట ఉంది.
ఆ.
ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉంది.
ఆ.
అసలు అడిగేవాళ్ళు లేరు, ముందు
అడిగేవాడు లేరు.
లేడు.
ఆ.
ఏం చేయక ఏ మా బాధలో ఇంకా దేవుడు చెప్పుకోవటం.
ఏమన్నా గిట్టుబాటు అయిద్దా మీకు?
ఏ గిట్టుబాటు అనేది ఐదు ఆరు లక్షలు పోతాయి, ఎకరానికి రెండు లక్షలు పోతాయి.
ఆ.
ఈ బాగా పెట్టుబడులు ఎక్కువైంది కదండి
ఆ.
నల్లి మూలన.
ఏముందంటే పదివేలు పదకొండు వేలు అడుగుతున్నారు.
ఆ. చాలా దారుణంగా ఉంది రేటు.
దారుణంగా ఉంది అసలు.
ఇప్పుడు రై- రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఏమన్నా రైతు భరోసా లాంటివి ఏమన్నా ఇచ్చిందా?
అలాంటివి ఏం లేవండి, ఇప్పటికేం లేదు.
ఏం లేదు. మరి ఎలా ఇప్పుడు మీరు కోపిచ్చారా?
ఎలా ఎలా కోపించాను, కోపించే అడిగేవాడు కోపించాం.
ఉమ్.
కూలోళ్ళకే చాలా డబ్బులు పోతాయి, పెట్టుబడులు, వాటి మందులు, కింద పెట్టుబడులు, కూలోళ్ళు, చాలా డబ్బులు పోతాయండి.
ఉమ్. పెట్టుబడులు అంటే మందులు అవి ఉన్నాయండి.
ఎకరానికి దాదాపుగా లక్ష పైన పోతాయి.
మరి మీకు ఏమైనా మిగులుతాయా?
మిగిలేది ఏం లేదండి, ఇంకా చేతి పడతాయి, చేతి పడతాయి,
ఉం. చేతియే పంట వేసింది కాక కష్టం చేసింది కాక చేతి పడతాయి.
చేతి పడుతున్నాయి.
మీలాంటి వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలండి.
ఆదుకోవాలండి. ఏరియా ఎవరు వస్తున్నారండి ముందుకు, ఎవరు రావట్లేదు.
కాయ కష్టం చేసి
లాస్ట్కి బాధపడటమే వస్తుంది.
ప్రభుత్వ పథకాలు కూడా ఏం రావట్లేదు.
ఏమి రావట్లేదండి.
గతంలో ఏమైనా వచ్చినాయండి మీకు?
వచ్చినాయి కానీ వచ్చినాయి. అప్పుడు రైతు భరోసా వచ్చినాయి, వాళ్ళకి నలభై సంవత్సరాలు వచ్చినాయి, అమ్మోడు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు అవి ఏమీ లేవు.
Okay sir.